హాయ్ వ్యూయర్స్, నా పేరు సంతోష్. ఈరోజు మీకు మన తెలంగాణ ప్రభుత్వం అమలు చేసిన AASARA PENSION అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగులు, BEEDI, CHENETA, GEETA KARMIKULA లాంటి PENSIONS వాళ్ళకు శాంక్షన్ అయ్యాయా లేదా తెలుసుకోవడం ఎలా, అదేవిధంగా శాంక్షన్ అయిన తర్వాత వాళ్ళ అకౌంట్లో అనగా POSTAL అకౌంట్లో ఆ PENSION జమ అయిందో లేదో తెలుసుకోవడం ఎలా అనేది ఈ విధంగా ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. మొదటగా aasara.telangana.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. aasara.telangana.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవుతుంది, మనకు కావాల్సిన శాంక్షన్ అనే రిపోర్ట్ ఇక్కడ కనబడుతుంది. మనకు కావాల్సింది నిజామాబాద్, మాది మీకు ఏ విలేజ్ కావాలో ఏ డిస్ట్రిక్ట్ కావాలో అని సెలెక్ట్ చేసుకోవాలి. అది నిజామాబాద్ డిస్ట్రిక్ట్ కాబట్టి నిజామాబాద్ సెలెక్ట్ చేస్తున్నాను. ఈ విధంగా రిపోర్ట్స్ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత మండల్ మన నందిపేట మండల్ సెలెక్ట్ చేస్తున్నాం కాబట్టి నందిపేట మండల్. విలేజ్ ఏ విలేజ్ కావాలో ఆ విలేజ్, ఎగ్జాంపుల్ ఒక విలేజ్ ఓపెన్ చేస్తున్నాను. ఉదాహరణకు విలేజ్ ఓపెన్ చేస్తే ఈ విధంగా రిపోర్ట్ కనబడుతుంది. ఆ విలేజ్లో శాంక్షన్ అయిన PENSIONS టోటల్. ఉదాహరణకు అతనికి DISABLE PENSION అంటే VIKALANGULA PENSION ఓకే అయిందనుకో, ఇక్కడ డిసేబుల్ అని కనబడుతుంది చూడండి. ఒకవేళ VRUDDAPYA PENSION అనుకోండి, ఓఏపీ OLD AGE PENSION అని కనబడుతుంది. ఒకవేళ వారికి WIDOW PENSION, VITANTU PENSION అయితే WIDOW అని కనబడుతుంది. BEEDI PENSION అయితే BEEDI FA to beedi workers. Name, Aadhaar number, SKS number, sanction అయిన BEEDI నేమ్. ఉదాహరణకి ఇందులో రిపోర్ట్లో మనకు కావాల్సిన నేమ్ కావాలి. ఉదాహరణకు ఎగ్జాంపుల్ ఒక ఆధార్ నెంబర్ సెర్చ్ చేస్తున్నాను. కంట్రోల్ ఎఫ్ ఫైండ్ ద్వారా ఆధార్ నెంబర్ ఉదాహరణ ఎంటర్ చేశాను. చూడండి ఇది కనబడుతుంది. ఇక్కడ name, SKS ID, Aadhaar number, surname, name ఇవన్నీ చూపిస్తాయి. వీళ్ళకి ఇప్పుడు శాంక్షన్ అయింది PENSION. ఉదాహరణకు వీళ్ళకు WIDOW PENSION శాంక్షన్ అయింది. ఈ శాంక్షన్ అయిన PENSION వీళ్ళకు POSTAL అకౌంట్లు ఇచ్చారు. ఈ POSTAL అకౌంట్లో మరి ఈ PENSION జమ అయిందా లేదా, అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవాలంటే ఎట్లా? నెక్స్ట్ appost.aponline.gov.inలోకి వెళ్ళాలి. appost.aponline.gov.in, appost.aponline.gov.in ఇందులోకి వెళ్ళాలి. ఇందులోకి వెళ్ళిన తర్వాత అలా POSTAL సైట్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ రిపోర్ట్స్ ఉంటాయి చూడండి. రిపోర్ట్స్ క్లిక్ చేసి ఇక్కడ రిపోర్ట్స్ పైన హోమ్ బటన్ పక్కన రిపోర్ట్స్ క్లిక్ చేయాలి. ఇక్కడ జనరల్ రిపోర్ట్స్ కింద MGNREGA and SSP account tracking ఇక్కడ ఉంది చూడండి, ఇది క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఇది MGNREGA అంటే UPADI HAMI డబ్బులకు సంబంధించింది స్టేటస్ తెలుసుకోవడం. ఇదే MGNG ఉంచి MGNREGA ఉంచి ఇక్కడ ఆధార్ నెంబర్ సెలెక్ట్ చేసుకుని ఆధార్ నెంబర్ ద్వారా UPADI HAMI డబ్బులు కూడా చూసుకోవచ్చు. ఒకవేళ పెన్షన్ డబ్బులు అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకుని SSP select చేసుకుని ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. చేసి సబ్మిట్ కనుక కొట్టినట్లయితే ఇక్కడ అకౌంట్ ఇన్ఫో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. Account information, view ledger. Account information కావాలంటే అకౌంట్ ఇన్ఫో కొట్టాలి. వ్యూ లెడ్జర్ అంటే వ్యూ లెడ్జర్ సెలెక్ట్ చేయాలి. చూడండి, ఇప్పుడు మీ డీటెయిల్ కనబడతాయి. మొదటగా మార్చ్ 16th నాడు అకౌంట్లో డిపాజిట్ అయ్యాయి 1000 రూపీస్. అప్పుడు అకౌంట్లో 1000 రూపీస్ ఉన్నాయి బ్యాలెన్స్. 25th నాడు విత్డ్రాల్ చేసుకున్నారు 0. ఈ విధంగా స్టేటస్ ఎప్పుడు అమౌంట్లు ఉన్నాయా లేవా. ప్రజెంట్ చూడండి, 9th నాడు అమౌంట్ విత్డ్రాల్ చేయడం జరిగింది. ఇప్పుడు బ్యాలెన్స్ అకౌంట్లో 0. ఈ విధంగా మనం అకౌంట్లో POSTAL అకౌంట్లో బ్యాలెన్స్ కూడా చూసుకోవచ్చు. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మీకు ఇంకా మరిన్ని ఉపయోగకరమైన వీడియోలు కావాలంటే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you. Thank you for watching this video. Thank you.